ఈరోజు సుపరిపాలన తొలి అడుగులో కార్యక్రమంలో భాగంగా ఇవాళ కడప నియోజకవర్గంలో కడప నియోజకవర్గ శాసనసభ్యురాలు, ప్రభుత్వ విప్పు మాధవిరెడ్డి గారు ఇక్కడ పర్యటించడం జరిగింది. అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలని ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఈ గ్రామంలో వాటర్ సమస్యతో చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల నుంచి ఇవాళ గత ఒక నెల క్రితం ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది, వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నామని. దాంట్లో భాగంగా ఈ నెలలో పూర్తిగా ఏదైతే ఆ టెండర్కి సంబంధించిన ప్రక్రియ అంతా పూర్తి చేసి బోరు వేపించి ఈరోజు ఆ బోరు ఓపెనింగ్ కార్యక్రమానికి కూడా రావడం జరిగింది. అలాగే సుపరిపాలన తొలిగడుగులో భాగంగా గడప గడపకు తిరుగుతూ ప్రజల సమస్యలు ఏమైనా ఇంకా ఏమైనా ఉంటే అవన్నీ కూడా విని పూర్తిగా ఆలకించి పరిష్కరించడానికి వీలయ్యే సమస్యలు ఏవైతే వెంటనే ఉన్నాయో అవన్నీ కూడా అధికారులను అందరినీ కూడా సమన్వయపరుచుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నిజంగా ఇప్పుడే ఒక ఎమ్మెల్యే గారు ఒక మంచి శుభవార్త చెప్పిపోయినారు రెండో వార్డుకు వచ్చి. ఈరోజు మార్నింగే ఏదో పేపర్లో ఒక న్యూస్ చూడడము, దాని తర్వాత ఏవైతే నానాపల్లె కానీ, ఉక్కాయపల్లె కానీ, చలమారెడ్డిపల్లె కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, లేకపోతే తిలక్ నగర్ కానీ, ఈ రెండో డివిజన్ ప్రాంతం అంతా కూడా రోడ్లు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల నుంచి ఈరోజు మార్నింగే ఏదో ఆ న్యూస్లో ఒక ఆర్టికల్ చదవడం జరిగిందంట. ఎమ్మెల్యే గారు వెంటనే సంబంధిత అధికారులందరినీ కూడా పిలిచి అర్లీ మార్నింగే వాటన్నిటికి కూడా కావాల్సిన టోటల్గా ఈ వార్డ్ మొత్తం ఒకటే ఎస్టిమేట్ వేసి సీఎం గారికి పంపించమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. నిజంగా ఒక రకంగా అదృష్టంగా ఏదైతే ఈరోజు ఇప్పుడు ఒక వార్త చెప్పారో ఎమ్మెల్యే గారు, అది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. పూర్తి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బాగున్నాం.
మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్లు వస్తున్నాయా?
రాలే.
ఎందుకు? మీరందరూ ఇంకా చిన్నపిల్లలనే?
ఆయన రావిక్క.
ఆయనకు 60 ఏళ్ళు దాటాలి కదా.
60 దాటిపోయినాయి, ఇంకా రాలేదు జీవో.
కొత్త పింఛన్లు వదిలినప్పుడు వస్తాయమ్మా, సరేనా? బాగుందా ప్రభుత్వము?
బాగుంది మేడం, ఉంది.
అది వేసినా కదా, అయిపోయింది, వేసినాం కదా.
ట్రాక్టర్ ఏమన్నా రావాలన్నా కష్టం అయిపోతుంది మేడం వీధులకి. కంప్లైంట్ పెట్టుకో.
ఏ బోరింగ్ అంటే?
అది ఆడ మేడం, ఏమన్నా ఏం రానీరు, ఏమన్నా కొట్లాడుతా అంటారు మేడం.
ఈజీ బోరింగ్ మేడం, బిందెలతో కొట్టాలి ఇట్లా బోరింగ్ తీసేయాలంటే రోడ్డు అడ్డం ఉంది
అమ్మా, నువ్వు తీసేయమంటే వాళ్ళు వద్దు అంటారు.
కాదు మేడం, ఏమన్నా రావాలన్నా ఇబ్బంది అయిపోతుంది మాకు.
అది ఇది బోర్ వచ్చింది సరే.
ఇది ఏమవుతుందంటే అమ్మా, ఇట్లాంటివన్నీ నీకు వద్దనిపిస్తుంది, ఇంకా నలుగురు మందికి కావాలనిపిస్తుంది.
అంటే వేరే వాళ్ళు ఎవరన్నా ఇల్లు కట్టించుకోవాలని కొట్లాడతారు మేడం.
మీ అందరూ ఒక మాట మీద ఉంటే ఏదో ఒకటి మేడం చెప్పి చేద్దాం.
ఒకరు చెప్తే అది అవ్వదమ్మా, అందరూ ఒక మాట కానీ ఒక మాట అంటే అందరు ఇళ్ళకి సంతకాలు పడవాలి.
అందరూ ఒక మాట మీద మేడం, అట్లేం లేవు. ఓకే, పెట్టిస్తాం.
అంటే సంవత్సరానికి నీకు 12,000 ఎక్స్ట్రా ఇస్తున్నాడు. అంటే 5 సంవత్సరాలకు గాను నీకు 60,000. మళ్ళీ గుర్తు పెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు సార్ని, సైకిల్ గుర్తుని.
వేస్తాంలేమా.
ఇప్పుడేం ఓట్లు లేవు, అయినా కానీ నిన్ను కలవనీకి వచ్చిన. ఇప్పుడేం ఓట్లు లేవు, ఎప్పుడు ఓటు వచ్చినా సైకిల్ మీద వేయాల. ఏం చేస్తున్నారు?
ఎవరు లేరు? రా రా ఇట్రా ఇట్రా అటు పైకి రా.
ఆ స్కూల్ नहीं है? क्यों? कितना लोगों को आया? दो जनों का है। कितना बच्चे हैं?
तीन जने।
बाकी का ओके, बाकी का लड़का नहीं जा रहा स्कूल को?
छोटा।
LKG ना, तो नहीं आता, एक फर्स्ट क्लास के बाद ही आता। कैसे है अभी आप खुश हैं? तल्लिకి వందనం जितना लोगों को बोला उतना लोगों को दिया ना?
हाँ मैडम, बहुत खुशी है मैडम।
हाँ, thank you Anna, thank you Anna,
अच्छा पढ़ गए दो जनों को। अभी हमारे बच्चों की समस्या बच्चों की।
thank you, thank you. हाँ चलो। हाँ
24.
20 पे 4 पे हो गए। कितना उम्र की हो तू?
24 साल.
हाँ 24 इयर्स।
24.
हाँ कितना? तीन, दो बच्चे हैं, तीन।
అమ్మ బాగుంది. तीन.
अब बंद करो। कौन पढ़ाई करता है उसको, तो कौन साफ करता उसका? तू ही करना है ना, बस अब ज्यादा हो गया।
మేడం, నేను స్థలాలకు చాలా సార్లు అర్జీ
మీరు మా ఆధార్ కార్డు పట్టుకురాబో చూద్దాం.
మాకు మా కోడలు.
ఆధార్ కార్డు పట్టుకురాబో చూద్దాం. బాగున్నావు కదా. ఈ పాప ఎవరు? అచ్చా,
అప్డేట్ చేశాను.
दोनों को తల్లికి వందనం आया तो खुशी खुशी जता दो, थोड़ा तो जता दो, दिया ना मेहनत करके।
अब से नहीं खुशी, मैं बचपन से खुशी है। हम मरेगा जिएगा, चंद्रबाबू का ही हमारा सपोर्ट है। अभी नहीं, बचपन से, बचपन में घर दिया, अभी तक हमको भरोसा है।
हाँ, घर दिया।
हाँ, पीछे पीछे।
अच्छा ठीक है, thank you అమ్మా. జాగా ఉన్నట్టుంది, వాళ్ళు రానియరు కదా. అది వేరే వాళ్ళ జాగా, వాళ్ళు రానియరు. ఇది కాలువ తవ్వాలా? ఇది కాలువే కదా,
ఈడ ఆగిపోయిందా?
ఇది నుంచి లేదు, అది ఇంటి దగ్గర స్టార్ట్.
అది ప్రైవేట్.
బారికేడ్ గారు పొలాలు ఉంటాయి, వాళ్ళ పొలానికి వాడు బారికేడ్ కట్టుకున్నాడు. ఈ పొలాలు కట్టుకున్నప్పుడు ఇది ఏదన్నా మనం నా కార్పొరేషన్ నుంచి పర్మిషన్ తీసుకుని వెంచర్లు ఇట్లా వేసుకుని అంటే మనం అన్ని ఇవ్వాలి, రోడ్డు, డ్రైనేజ్ ప్రొవిజన్ అంతా. అట్లా లేదు కదా, దీనికి కర్త కర్మ క్రియ ఏం లేదు
కానీ ఆధార్ కార్డు లేకాలి,
चावल काट दिए बच्ची.
కదా.
ఆధార్ కార్డు లేకాలేనా?
నా స్థలం ఉంటే నేను గోడ కట్టుకుంటా, నీ స్థలం ఉంటే నువ్వు గోడ కట్టుకుంటావు.
आधार कार्ड.
అందరికి ఏమంటే క్యాష్ అయ్యి అంట
ఆధార్ కార్డు ఏదో పోలేదా మేడం? ఉమ్మర్ బాల్ పింఛన్ రాలంట, 49 సంవత్సరం ఉన్నాయంట మేడం.
49 అయితే రావమ్మా, ఇంకొక నువ్వు 11 సంవత్సరాలు పెద్దదాని అవ్వాలా. ఓకే, అప్పుడు వస్తుంది.
తీసుకున్నారో మనకు తెలియదు, దానికి మన చేతుల్లో లేదు.
ఏం ప్రాబ్లము?
మా స్థలం వచ్చింది, మా భార్యకు వచ్చింది, మా భార్య చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
చచ్చిపోయింది కాబట్టి ఆమె ఈల.
పట్టా ఈలే, మీకు ఈలే పట్టా.
ఈల.
చనిపోయిందని వీళ్ళ పట్టా
ఇంకా రాలేదంటన్నా మీరు అప్లై చేసుకోవచ్చు,
तुम्हारा क्या
పట్టా ఈలే అది
రాలేదు మీకు.
तुम्हारा क्या ना?
అన్నా చెప్పండి నా షాహిద్ అన్న అప్పుడు వచ్చింది అని చెప్పింది
ఏది? ఇంటి స్థలమా? ఇంటి స్థలమా?
కాదు కాదు, ఇది సచివాలయం వాళ్ళు చూడాలా?
కదా, రాలేదు వీలేదా కదా.
ఇంటి స్థలం పెడదాము.
కాదు కాదు, ఇది సచివాలయం వాళ్ళు.
పాతోళ్ళు పోయినారులే, మళ్ళీ పాతోళ్ళు పోయినారులే, వీళ్ళంతా కొత్త వాళ్ళు వచ్చినారులే.
సరే చేస్తాను. ఏమంటే ఎందుకు రావట్లే? అది ఓపెన్ కావట్లేదు.
చనిపోయినాడు.
సో ఇప్పుడు కోడలికి ఉద్యోగం రావడానికి అవకాశం ఉందా? చాలా పెద్ద పని.
అంటే ఆడపిల్లలు కూడా మా వదినకే ఏమంటున్నారు అంటే మా అత్త చెప్తా నేను ఆరోగ్యం చెడిపోయినప్పటి నుంచి.
వాళ్ళ కూతురికి ఇస్తా, మీకేమని చెప్తున్నారా?
ఆ,
కూతురికి కొడుక్కి బ్లడ్ రిలేటివ్స్ ఉంటుంది కానీ మీ భర్తకు వచ్చిందంటే మీ భర్త నుంచి మీకు పంపించచ్చిండొచ్చు, కానీ మీకు తెలియదమ్మా ఏంది పరిస్థితి.
ఆ,
గవర్నమెంట్ పోవాలా, అది చాలా పని ఉంటుంది. యాడ ఇప్పుడు పాతవి ఇంకా కూడా కావట్లా, ఇంకేం ముఖ్యమంత్రి దగ్గర నుంచి రావాలా. సరే ఒకటి రాండి అమ్మా, థర్స్డే రండి, ఆగస్ట్ మహినే పేపర్
क्या नहीं मैडम, अभी ये फैमिली सर्टिफिकेट आने का है मैडम, बच्ची का बनाओ को बोले।
Sale tax department, Sumit Nagar.
అడుగుదాం ఒకసారి మనం. మేము एक बार ट्राई करेंगे अम्मा, कलेक्टर को लेटर देके बात के आपका.
అంటే ఆడపిల్లలు అబ్జెక్షన్, నో అబ్జెక్షన్ పెడితే నీకు రావచ్చమ్మా అని చెప్తున్నారు.
అమ్మా అది జీవోలు అవుతాయమ్మా, వాళ్ళు వీళ్ళు చెప్తే కాదమ్మా, ఉద్యోగానికి వాళ్ళు వీళ్ళు చెప్తే కాదు.
మేడం దగ్గరికి ఒక రిప్రజెంటేషన్ క్లియర్గా ఎక్కడ పని చేస్తున్నారు ఏమి అని తీసుకున్నా.
తీసుకోవాలి, ఒక ప్రయత్నం మనం చేస్తాం, పని అయితే అవుతుంది. రూల్స్ వ్యతిరేకంగా ఉంటే పని కాదు. మనం ఒకసారి ప్రయత్నం చేస్తాం.
అంటే ఆఫీస్లో కానీ చెప్పింది అంట నాయన.
ఒక గురువారము వచ్చి రేపు బేస్తవారము.
రేపు ఉండనన్నా.
లేదులే నాయనా, ఇంకా సర్టిఫికేట్ బచ్చి ఇక ఫ్యామిలీ సర్టిఫికేట్ ఆనే కదా మేడం.